హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. TTD భక్తులకు గుడ్ న్యూస్, ఇకపై నో టెన్షన్, ఆ కోటా రద్దు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం TTD మరో కీలక నిర్ణయం తీసుకుంది. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసే అంగప్రదక్షిణ టోకెన్లు కేటాయింపు విధానాన్ని సమూలంగా మార్చినట్లు TTD ప్రకటించింది. ఇటీవల కాలంలో రోజుకు 750 చొప్పున అంగప్రదక్షిణ టోకెన్లు ఆన్లైన్ లక్కీ డిప్ విధానంలో TTD జారీ చేసింది. ఈ విధానంలో కొందరికే అవకాశం కల్పించింది. దీంతో అనేక మంది భక్తులు నిరాశకు గురయ్యేవారు. భక్తుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని TTD ఈ లక్కీ డిప్ విధానాన్ని తక్షణమే రద్దు చేసింది. లక్కీ డిప్ స్థానంలో TTD ఇప్పుడు ముందు వచ్చిన వారికి ముందుగా పద్ధతిని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విధానం ద్వారా భక్తులు ముందుగా ప్లాన్ చేసుకుని టోకెన్లను సులభంగా బుక్ చేసుకునే అవకాశం లభిస్తుంది. టోకెన్ల విడుదల అంగప్రదక్షిణ టోకెన్లు ఇకపై 3 నెలల ముందుగానే ఆన్లైన్లో విడుదల చేయబడతాయి. బుకింగ్ పద్ధతి TTD అధికారిక వెబ్సైట్ ద్వారా భక్తులు తమకు కావాల్సిన తేదీలను ఎంచుకుని తొందరగా బుక్ చేసుకోవాలి. నిశ్చిత సంఖ్య రోజుకు కేటాయించే 750 టోకెన్ల సంఖ్యలో ప్రస్తుతానికి ఎలాంటి మార్పు లేదు. ఈ కొత్త విధానం వల్ల TTD వెబ్సైట్లో టోకెన్లు విడుదలైన వెంటనే బుకింగ్ చేసుకోవడం తప్పనిసరి. పాత విధానంలో ఎదురైన అదృష్టం, నిరీక్షణ సమస్యలకు కొత్త ముందు వచ్చిన వారికి ముందు పద్ధతి ఒక పరిష్కారం చూపుతుందని భక్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. TTD భక్తులకైతే కనుక TTD సంస్థ తీపి కబురు అయితే చెప్పింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.